ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా సరే మహిళకి చాలా అంటే సమాజంలో చాలా జరుగుతున్నాయండి, ఎన్నో అవమానాలు ఎన్నో. కానీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మహిళా దినోత్సవం అంటున్నారు. ఆ రోజు మాత్రమే మాకు సన్మానం పెడుతున్నారు. కతిమా అప్పుడు మాత్రం చాలా అవమానం చేస్తున్నారండి. ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు మీరు ladies ఇది ఇది అంటున్నారు. సొసైటీలో చాలా మందికి పిల్లలకి హెరాస్మెంట్, అబ్యూజింగ్ చాలా జరుగుతున్నాయి. మేము ఎంతవరకు వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలా? పేరెంట్స్ ఎంతవరకు దగ్గర ఉంటారు? ఉండరు. కానీ మా కోసం గవర్నమెంట్ ఇంకా మంచి లేడీ ప్రొటెక్షన్ అనేది కావాలండి. ఎస్పెషల్లీ మేము చేస్తున్నాం ఈ ఒక్కరోజు మేము మార్చ్ ఫాస్ట్ ఏంటో రోడ్ల మీద తిరిగి ఆ ladies ని గౌరవించాలి అని అంటున్నాం. కానీ ఇది ఇది ఒక్క రోజుకే సరిపోతుంది. నెక్స్ట్ డేకి ఏమవుతుందో తెలియదు. నెక్స్ట్ డే యాజ్ యూజువల్ మేము ఇంట్లో వంట చేస్తున్నాము, అన్ని పనులు చేస్తున్నాం. ఒకసారి హస్బెండ్ నుంచి కూడా చాలా తిట్లు తినాల్సి వస్తుంది. ఎందుకంటే సరిగ్గా పని చేయట్లేదు, సరిగ్గా చేయట్లేదు, I'm the owner of that family అన్నారు. ఓకే, respect, భర్తను గౌరవిస్తాం. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కూడా మాకు చాలా ఎంతో అండి, చాలా సెన్సిటివ్గా తగులుతున్నాయి. సో ఆడపిల్లలు ఉంటే అబ్బాయిలు లేననుకోండి, ఇంట్లో ఇద్దరే ఆడపిల్లలు అనుకోండి, అబ్బాయిలు లేరు, నీకు అబ్బాయిలు పుట్టలేదని కూడా మాటలు అనిపించుకుంటున్నాం అండి అత్తమామల చేత. అలాంటి మాటలు రాకూడదు. ఆడవాళ్ళన్నింటిలో అధికంగా ఉన్నాము. ఇప్పుడు ట్రైన్ నడుపుతున్నారు, అన్ని ప్రతి దానిలో ఉన్నారు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తానండి. మేమందరం వెరీ స్ట్రాంగ్ ఉమెన్స్ అనుకుంటున్నాం మేము. Not only మేము, మాకు మేము కాదు, మేము అన్నిటికీ ముందుంటాం. మాది ఇన్నర్ వీల్, ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఆ ఇన్నర్ వీల్లో ఉన్నామండి. ఇది వాకింగ్ ఇంటర్నేషనల్ అండి. దీనిలో కూడా కావాలని మేము మగవాళ్ళతో సమానంగా మాకు కూడా ఒక క్లబ్ ఉంది, మేము కూడా సొసైటీకి చేయగలము అని చెప్పి మేము ఈరోజు చేసాము. ఈ ఒక పాప కమ్యూనిటీలో చాలా వెనకబడ్డ దగ్గర ఉంది. ఆ అమ్మాయికి సైకిల్ వెతుక్కుని ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళందరికీ సైకిల్ ప్రతి దానికి సర్వీస్ చేయాలనుకుంటున్నాం.
సర్వీస్ చేస్తాం.
సార్ సొసైటీకి చెప్పండి, ఎందుకంటే మేమందరం మరి ఒక్క మమ్మల్ని గౌరవించమని చెప్పండి.
సపోర్టివ్ ladies మేము సపోర్ట్ చేస్తాం మేము కూడా జెంట్స్.
సపోర్ట్ సపోర్ట్ చేస్తాం, ప్రతి వాళ్ళ సపోర్ట్. ఎందుకంటే మాకు ఈగోలు లేవండి. ఈగోలు ఉన్నా కానీ ఎవరితో ఈగోలు, దేనికి ఈగోలు? మేము ఎవరికైనా సహాయం చేసేటప్పుడు సేవలో ఈగోలు ఉండవండి. అవి అందరం గుడ్గా అందరికీ మరి సేవ చేయాలనుకుంటున్నాము. ఇలాంటి సపోర్ట్ మీ అందరి మీ అందరి దగ్గర నుంచి మాకు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. Thank you so much.
Thank you. Thank you.